తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన హామీ ప్రకారం లక్షలోపు ఉన్న రుణాలను మాఫీ చేయడానికి తేదీలను ఖరారు చేసి లక్షలోపు ఉన్న రుణాన్ని మాఫీ చేయడానికి శ్రీకారం చుట్టబోతున్నట్లు హరీశ్ రావు గారు ఒక నోటిఫికేషన్లో తెలపడం జరిగింది. దీని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా చిన్న రిక్వెస్ట్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు మాకు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే పంటలపై అవగాహన మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అందించే పథకాల గురించి మరియు ఆన్లైన్ సర్వీసెస్ అప్డేట్స్ గురించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్ అందరికంటే మీరు ముందుగా పొందడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ యాసంగి సీజన్ ముగిసే వరకు లక్షలోపు ఉన్న రుణాలను మాఫీ చేయడానికి ప్రభుత్వం సన్నాహాలు జరుపుతుందని తెలపడం జరిగింది. ఇదివరకు పదహారు పాయింట్ నూట ఇరవై నాలుగు కోట్లను ఐదు వేల రుణాల కోసం తెలంగాణ ప్రభుత్వం ఖర్చు చేసిందని ఈ వివరణలో తెలపడం జరిగింది. కరోనా ప్రభావంతో తెలంగాణ యొక్క ఆర్థిక స్తోమత దెబ్బతిన్నా కూడా రైతుల శ్రేయస్సు కోసం రైతు బంధును విడుదల చేయడం జరిగిందని, అలాగే త్వరలో లక్షలోపు ఉన్న రుణాలను కూడా మాఫీ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం కసరత్తులు చేస్తుందని తేల్చి చెప్పడం జరిగింది. ఒక లక్షలోపు ఉన్న రుణాలకు కూడా ఇదివరకు ఇచ్చిన ఇరవై ఐదు వేల లోపు మాఫీలో నాలుగు విడతలుగా రైతులకు నేరుగా చెక్కులు అందించిన సంగతి అందరికీ తెలిసిందే. లక్షలోపు ఉన్న రుణాలకు కూడా అదే తరహాలో నాలుగు విడతల్లో రైతులకు అందిస్తామని తేల్చి చెప్పడం జరిగింది. అలాగే రైతు బంధు విషయంలో ఈరోజు రైతు బంధునకు చివరి తేదీ కాగా నిన్నటి వరకు రాని రైతుల ఖాతాలో ఈరోజు రైతు బంధు అమౌంట్ని అయితే జమ చేస్తున్నట్టు తెలపడం జరిగింది. అర్హత ఉండి కూడా రైతు బంధును పొందలేని రైతన్నల కోసం రానున్న రెండు మూడు రోజులలో మార్గదర్శకాలను విడుదల చేస్తామని తెలపడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ మనకి ఇప్పటి వరకు వచ్చిన అప్డేట్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు మాకు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే పంటలపై అవగాహన మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అందించే పథకాల గురించి మరియు ఆన్లైన్ సర్వీసెస్ అప్డేట్స్ గురించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్ అందరికంటే మీరు ముందుగా పొందడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.